Kurumurthy జాతరలో స్పెషల్ ఏంటంటే ఆవుల సంత. తూర్పు జాతి దూడలని ఎద్దులని అమ్ముతారు. అది చూపిస్తాం మీకు చూడండి. శ్రీశైలం నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు అనమాట. మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు మనకు దట్టమైన అడవిలో రోడ్డు మధ్యలో కనిపిస్తాయి అవే ఈ తూర్పు జాతి కోడెలు. వాటిని చూపిస్తా చూడండి. ఇవన్నీ తూర్పు జాతి కోడెలు. మనం నల్లమల్ల ఫారెస్ట్లో బాగా కనిపిస్తాయి ఇవి. అక్కడి నుంచే కొట్టుకొచ్చినటువంటి కోడెలు ఇవి.
ముప్పై
ఎంత జత ఎట్లా అమ్ముతారు ఇవి నిజంగా?
జత ముప్పై నుండి మిన్నే ముప్పై మిన్నే.
ముప్పై వేల మంది నుంచా? ఉద్దాల మహోత్సవం నుంచి ఒక రెండు రోజుల పాటు ఈ సంత అవుతుంది. ఇది కురుమూర్తి జాతరలో ఉన్నటువంటి తూర్పు జాతి ఎద్దుల యొక్క సంత. ఇది జరు ఇంకొక సైడ్ జరుగుతున్నటువంటి జాతర.